చూస్తారా? అది వాచ్ టవర్ అది దామోదర్ గారు ఫౌండేషన్ ఇచ్చింది.
హుహు.
వాచ్ టవర్, క్యాంటీన్, బయట క్యాంటీన్, లోపల ఏమో చూడ వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు.
హ్మ్. ఎంట్రన్స్
ఒకటి సో న్యాచురల్ వాకింగ్ ట్రాక్ సైడ్స్కి మొత్తం యూజ్ చేస్తామని కర్వింగ్ పెడతాం, అక్కడ అయిపోతుంది.
హ్మ్. కర్బు పెట్టేసి. హ్మ్.
Mini Tank Bund లాగా కన్వర్ట్ చేద్దామని. ఇక ఇక్కడ కూడా చిన్న బోటింగ్ ఒకటి, పెడల్ బోట్స్ ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేద్దామని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఆర్టిఫిషియల్ పాండ్
డీర్ పార్క్ అవన్నీ అనుకున్నాం కానీ ఇక సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలంట మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అక్కడ మంజీరా మాకు అక్కడ ఉంటుంది బాగా క్యాచ్మెంట్ ఏరియాలో చాలా డీర్ ఉంటాయి, చాలా పీకాక్స్, డీర్, మాకేం పొదవలేదు అక్కడ మంజీరా బోరెంచ్ అక్కడ.
అవును. బ్యాక్ వాటర్స్‌లో అనుకుంటా కదా ఇక్కడ బొరంచ.
సో బోటింగ్ నల్లవాగు మీరు చూసి నల్లవాగు విజిట్ చేసి, నల్లవాగు ఈ కమలాపూర్ ట్యాంక్ ప్లస్ మంజీరా వాటర్.
నల్లవాగు చూసాం. హ్మ్. మంచి
ఇప్పుడు లేవు వాటర్ అని పోతున్నాయి ఇప్పుడు.
<laughs> ఇప్పుడు ఎవరికి మిగిలి
అందరు ఇక్కడ చాలామంది కనీసం అంటే రోజు ఒక వంద రెండు వందల మంది ఉమెన్ మొత్తం వాకింగ్ పోతా ఉన్నారు రోడ్ల మీద అటు ఇటు.
హ్మ్. అవును.
సో వాళ్ళందరికీ బాగుంటుంది ఇక్కడ అని చెప్పేసి ఒక రిక్రియేషన్ లేదు మాకు ఇక్కడ నారాయణఖేడ్ టౌన్లో ఎక్కడ దగ్గర.
హ్మ్. హ్మ్.
సో ఇది ఒకటి, అదొకటి టూరిజంలో తీసుకొని నల్లవాగు ఒకటి, మూడు టూరిజంలో డెవలప్ చేద్దామని చెప్పేసి. దీనికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు లేకపోతే మీరు దీనికి కూడా మీరు.
షూర్. షూర్. సీఎస్ఆర్ వాళ్ళు.